హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసి మీషోలో అయితే ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అంటే వన్ బై వన్ అనేది వీడియోస్ అనేది పెడుతున్నాను. అయితే చాలా తక్కువ ప్రైజెస్కి మన ఇంట్లో వస్తువులు అవ్వచ్చు, లేకపోతే అంటే ఏదైనా కావాలి అనుకుంటే మనం మీషోలో చూసినట్లయితే అంటే హండ్రెడ్ నుంచి మనకి టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అని చాలా చాలా తక్కువ ప్రైజెస్తో అయితే ఉన్నాయండి. అయితే నేను వచ్చేసి శివలింగం అనేది ఆర్డర్ చేశాను. అయితే పూజకు సంబంధించిన చాలా అయితే నేను వీడియోస్ అయితే పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. నేను వచ్చేసి మండే మండే పూజ చేయాలనుకుంటున్నానని శివలింగం అనేది ఆర్డర్ చేశాను. అంటే అక్క శివలింగం అనేది ఇంట్లో ఉండకూడదు కదంటే ఆ వీడియోస్ కూడా నేను పెట్టానండి. శివలింగం అయితే హ్యాపీగా మన బొటన వేలు సైజ్ అనేది శివలింగం ఇంట్లో ఉండొచ్చండి. నేను బ్లాక్ కలర్తో నేనైతే బుక్ చేశాను. అంటే చాలా నాకు ఎంత నీట్గా అనేది ప్యాక్ చేశారంటే నాకు ప్యాకింగ్ అనేది చాలా చాలా బాగా నచ్చిందండి. అంటే పగలకుండా ఎన్ని పేపర్స్ వేసారంటే అన్ని పేపర్స్ వేసారండి. తీస్తుంటే పేపర్స్ వస్తూనే ఉన్నాయి. అంటే ఇంత బరువుగా ఉందంటే మొత్తం నేను శివలింగం మొత్తం బరువుగానే ఉందేమో అనుకున్నాను. కానీ చూసేసరికి శివలింగం అయితే చిన్నదేనండి. చూడండి పేపర్స్ ఇంకా పేపర్ కట్టారండి. చాలా చాలా బాగుంది. నాకు ప్యాకింగ్ అయితే నాకు నచ్చింది, చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో శివలింగం. మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా చిన్నగా ఉందండి, చాలా ముద్దుగా ఉంది. మండే మండే పూజ అయితే అంటే శివ పూజ ఎవరైతే చెయ్యాలి అనుకుంటున్నారో, అంటే కొంతమందికి మండే మండే గుడికి అనేది వెళ్ళడానికి అవ్వదండి. అదే ఇంట్లో ఉంటూ కూడా శివలింగానికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. డైలీ కూడా దీపం అనేది పెట్టుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనివల్ల ఎలాంటి మనకి అంటే పూజ చేయకపోతే ఏదైనా అయిపోతుందేమో, ఇంట్లో శివలింగం ఉంది కదా అని అపోహలు అయితే పెట్టుకోకండి. చాలా చాలా మంచిది. ఇంట్లో అయితే శివలింగం మన బొటన వేలు సైజ్ అయితే ఉంటే చాలా బాగుంటుంది. చూడడానికి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. నేనైతే బ్లాక్ కలరు, అంటే వీటిలో కలర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. అంటే ప్లెయిన్గా ఉండేది ఉన్నది, బ్లాక్ ఉంది, నెక్స్ట్ వైట్ కలర్తో ఉంది. అంటే ఇలాగా అంటే నంది వేరేగా శివలింగం వేరేగా వస్తున్నాయి. కానీ ఇలా కాకుండా నేను నేరుగానే ఇలా ఉన్నదైతే తీసుకున్నానండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దీని రే రేట్ వచ్చి కూడా మెన్షన్ అయితే చేస్తాను. నాకు ఎక్కువ అయితే పడలేదండి, రెండు వందల ఇరవై రూపాయలు పడిందండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి మార్బుల్స్ ఉంటాయి కదా, మార్బుల్స్తో తయారు చేసింది. దీని మీద కలర్స్ అయితే పెయింటింగ్ అనేది వేశారండి. నేను ఆల్రెడీ అది పెయింట్ కూడా అంటే చిన్నగా పెయింట్ అనేది గోలుతో చూశానండి, పెయింట్ అనేది వేశారు.